మ్యాచింగ్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇలా మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది దీంట్లో. హెవీ పళ్ళు పైన ఉంటే మీకు ఇంకా మొత్తం శారీలో కింద హెవీ జరీ. ఆమినా టెక్స్టైల్లో ఇది ఉగాదిది and marriage season special discount నడుస్తున్నాయి. ఇంకా అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఉగాదిది and marriage season special item నడుస్తున్నాయి కూడా ఉంటాయి అన్ని. ఇంకా బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఆపోజిట్ కాంబినేషన్లో మీనాది బార్డర్ రేంజ్ ఉందా, యాంటిక్ కలర్ రేంజ్, ఇలా ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఐటమ్ కూడా ఇట్లా యాంటిక్. ఎంత మంచి కలర్ రేంజ్ ఉంది దీనికి, హైలైట్ కలర్ రేంజ్ ఉంది, ఎంత మంచి కలర్ కనిపిస్తుంది. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉంటాయి. ఇంకా చీరది షైన్ కూడా చూసుకోవచ్చు. ఇలా ఎంత కలర్ రేంజ్ చూస్తేనే అందరు పరేషాన్ అయిపోవాలి. ఎక్కడి నుంచి తీసుకొచ్చిన అంటే.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో అమీనా టెక్స్టైల్స్ నుండి ఉంది. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సింగిల్ సెట్ అయితే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఉన్నాయి, ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
So hi friends, welcome back to Ameena Textile. Ameena Textile అయితే అందరికీ తెలుసు, ఇప్పుడు చాలా బిగ్గెస్ట్ షాప్ ఉంది. అయితే ఆమినా టెక్స్టైల్లో ఇప్పుడు స్పెషల్గా ఉగాది వస్తుంది, ఇంకా మ్యారేజ్ సీజన్ ఉంది, దాన్ని బట్టి స్పెషల్ ధూమ్ ధడాకా ఆఫర్ తీసుకువచ్చిన. అయితే ఆఫర్లో అయితే చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇది అడ్రస్ చెప్పేస్తాను నా షాప్ది. నా షాప్ది అడ్రస్ అయితే అందరికీ తెలుసు, పాత వ్యూవర్స్కి అయితే తెలుసు, కానీ కొత్త వ్యూవర్స్ కోసం స్పెషల్గా అడ్రస్ చెప్తున్నా. ఫస్ట్ madina సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మీకు ఒక షాదాబ్ హోటల్ కనిపిస్తాయి. ఇంకా కొంచెం ముందుకు వస్తే మళ్ళీ భారత్ పెట్రోల్ పంప్ ఉందా, దాని ఆపోజిట్లోనే ఒక చిన్న సందు ఉంది. ఆ సందు లోపల ఎంటర్ అయితేనే రైట్ సైడ్లో పెద్ద బిల్డింగ్ ఉందా, ఆ బిల్డింగ్ లోపల ఎంటర్ అయితేనే మీకు సెకండ్ సెల్లర్లో కింద సెకండ్ సెల్లర్కి వస్తేనే మీకు ఆమినా టెక్స్టైల్ది షాప్ కనిపిస్తాయి. ఆమినా టెక్స్టైల్ అంటే చాలా బిగ్గెస్ట్ షాప్. అయితే మీకు ఏమైనా ఎలా కన్ఫ్యూజన్ ఉన్నా అయితే ఎలా రావాలి Madina సర్కిల్ నుంచి ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటాయి, పైన రెండు నంబర్స్ మెన్షన్ చేస్తున్నా, నాకు కాల్ చేసుకో మీరు, నేను పికప్ చేసుకుంటా మీకు. వెరైటీ చూపిస్తా చూడండి. ధూమ్ ధడాకా ఆఫర్ నడుస్తుంది, దానికోసం మొత్తం పట్టు చీరలు ఉంటాయి మీకు. ఇలా మొత్తం ఫ్యాన్సీ పట్టు sarees. అయితే నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, మీరు చూసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్యాన్సీ చీర ఉంటే మీకు, ఇలా మొత్తం పట్టుది చీరలు ఉంటాయి మీకు. దీంట్లో స్పెషాలిటీ ఏంటిది అంటే మొత్తం 8 పీసెస్ అలా బండల్ బండలే వస్తాయి నా దగ్గర. కానీ నేను ఓన్లీ జస్ట్ చూపిస్తున్నా చూడండి, ఓన్లీ వన్ బండల్ చూపిస్తున్నా మీకు. ఎంత బల్క్లో స్టాక్ కావాలి అంత బల్క్లో స్టాక్ దొరుకుతాయి. ఓన్లీ వన్ బండల్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. ఇలా అన్ని మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి, ప్రాపర్ ఒక్క డిజైన్ రాదు దీంట్లో. అయితే ఓన్లీ ధూమ్ ధడాకా ఉంది, దాన్ని బట్టి ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 199 రూపీస్. ఇంకొక మాట చెప్పేస్తున్నా అందరు కస్టమర్స్కి, ఎంత బల్క్లో స్టాక్ కావాలి అంత దొరుకుతాయి. ఒక్కొక్క కస్టమర్కి బేల్ బేల్ కావాలంటే కూడా ఇస్తాను నేను.
అయితే ఓన్లీ దీని కాస్ట్ జస్ట్ 199 రూపీస్, 199 రూపాయలు ఓన్లీ. వెరైటీ కూడా మనం చూసుకోవచ్చు. ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే మీకు with heavy thread, fancy thread పైన ఉంటాయి. నేను ఒక చీర ఓపెన్ చేస్తా. ప్యూర్ జార్జెట్ది శారీ ఉంటే మీకు, నేను ఓన్లీ శారీ ఓపెన్ చేస్తున్నా, మీరు చూడండి ఎలా ఉంటే. మొత్తం కట్ వర్క్ పైన ఉంటే చీర, ఇలా మొత్తం ఫ్యాన్సీ కట్ వర్క్ ఉంటే మీకు మొత్తం శారీలో కట్ వర్క్ దొరుకుతాయి. ఇలా మొత్తం చీర కూడా చూసుకోవచ్చు. మళ్ళీ దీనికి జాకెట్ అయితే హైలైట్ జాకెట్ ఉంటాయి, హైలైట్ కాంబినేషన్ జాకెట్ ఉంటాయి మీకు. ఇలా మొత్తం ఫ్యాన్సీ హైలైట్ థ్రెడ్ వర్క్ పైన జాకెట్ ఉంటాయి. ఇంకా 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి. మళ్ళీ సీక్వెన్స్ కూడా ఉంటాయి దీంట్లో. దీనిది స్పెషాలిటీ ఏంటిది అంటే ఓన్లీ నా దగ్గర దొరికేది అయితే 20 కలర్స్ అబవ్ ఉంటాయి. కానీ నేను జస్ట్ ఇది వీడియో మాత్రం లెంత్ పెద్దగా అవుతుంది, దానికోసం అంతా మొత్తం చూపిస్తలే. ఓన్లీ చిన్న చిన్న ఈ షర్ట్లో చూపిస్తున్నా. మినిమం 8 పీసెస్ కంపల్సరీగా కొనాలి. 8 పీసెస్ అయితే నాది షాప్ హోల్సేల్ ఉంది, రీటైల్ అయితే లేదా. ఒక్క కస్టమర్కి ఒక్క షర్ట్ కావాలంటే కూడా పంపిస్తా, ఏం టెన్షన్ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ ఉగాదిది ఇది పెట్టిన దానికోసం ఓన్లీ 1 షర్ట్ కూడా కావాలంటే 1 షర్ట్ కూడా పంపిస్తా. అయితే దీంట్లో ఈ డిజైన్ అయితే చూపించిన, మళ్ళీ ఇంకొక డిజైన్ కూడా ఉంటాయి. ఇలా డిజైన్ కూడా చూసుకోవచ్చు, ఎంత ఫ్యాన్సీ ఉంటే మీకు. రెండు రెండు డిజైన్లో వచ్చినాయి చూడండి. ఈ డిజైన్ కూడా నేను ఒక చీర ఓపెన్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు ఎలా ఉంటే మొత్తం. ఇలా మొత్తం ఫ్యాన్సీ చీర ఉంటే మీకు 2 సైడ్ కట్ వర్క్ మొత్తం. మళ్ళీ దీనిది హైలైట్ థ్రెడ్డింగ్ ఉంటాయి. దీని జాకెట్ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్గా ఉంటాయి. ఇలా హైలైట్ జాకెట్ ఉంటాయి. దీంట్లో కూడా మీకు బల్క్లో స్టాక్ దొరుకుతాయి. ఎంత ఎన్ని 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 స్టాక్లో ఎన్ని sarees కావాలి అన్ని దొరుకుతాయి మీకు. అయితే ఇప్పుడు ఆఫర్ ధూమ్ ధడాకా ఆఫర్ నడుస్తున్నాయి ఆమినా టెక్స్టైల్లో. దానికోసం ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ 199 రూపీస్, 199 రూపాయలు ఓన్లీ. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ కుప్పాడంలో ఉంటే మీకు ఇలా మొత్తం చీర, ఇలా ఫ్యాన్సీ చీర ఉంటే మీకు. నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా చూడండి ఎలా ఉంటే మొత్తం కుప్పాడం అంటే ఇలా మొత్తం ఫ్యాన్సీ చీర ఉంటాయి. మళ్ళీ జాకెట్ అండ్ కొంగు మీకు కాంట్రాస్ట్లో ఉంటాయి. మళ్ళీ మొత్తం చీర ఇలా ఫ్యాన్సీ కాంట్రాస్ట్ బార్డర్లో ఉంటాయి మీకు. హైలైట్ వీవింగ్ జరీ ఉంటాయి దీంట్లో మొత్తం. దీంట్లో కూడా చాలా చిన్న కాంబో షర్ట్ పెడతాను నేను. ఓన్లీ 8 కలర్ది మ్యాచింగ్ ఉంటే మ్యాచింగ్ కూడా చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు ఎలా ఉంటాయి దీని మ్యాచింగ్. మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకు. హైలైట్ మ్యాచింగ్ ఉంటే మీకు ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఉంటే ఫ్యాన్సీ మ్యాచింగ్ ఉంటే మీకు ఇలా మొత్తం ఫ్యాన్సీ హెవీ కలర్ రేంజ్ ఉంటే మీకు 8 కలర్స్ కంపల్సరీగా కొనాలి కస్టమర్స్. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో అయితే ఇప్పుడు మొత్తం ఇది ధూమ్ ధడాకా ఆఫర్ నడుస్తున్నాయి ఉగాదిది అండ్ మ్యారేజ్ సీజన్ది. దానికోసం దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ జస్ట్ 299 రూపీస్ ఓన్లీ.
సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోవచ్చు, ఎంత ఫ్యాన్సీ వెరైటీ ఉంటాయి. ప్యూర్ జార్జెట్ మార్ష్మెల్లో పైన హెవీ జరీ అది లైనింగ్ ఉంటే మీకు. నేను ఒక చీర ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటే, మొత్తం ఫ్యాన్సీ చీర ఉంటే మీకు. ఇంకా కొంగుకి మీకు ఇలా టజల్స్ కూడా ఉంటాయి, ఫ్యాన్సీ టజల్స్. మళ్ళీ మొత్తం శారీలో వివింగ్ జరీ ఉంటాయి, ప్యూర్ జార్జెట్ పైన ఉంటాయి. మొత్తం శారీలో వివింగ్ జరీ ఉంటాయి. మళ్ళీ దీని స్పెషాలిటీ ఏంటిది అంటే నేను దీని జాకెట్ చూపిస్తాను మీకు. జాకెట్ ఎలా ఉన్నాయంటే ఇలా మొత్తం హెవీ మొత్తం కట్ వర్క్ పైన జాకెట్ ఉంటే మీకు ఇలా కట్ వర్క్ ఉంటే మొత్తం జాకెట్లో కూడా ఇంకా ఫుల్ ప్యూర్ జరీ పైన ఉంటాయి. దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ పెట్టిన ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి. మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత ఫ్యాన్సీ మ్యాచింగ్ ఉంటాయి. మ్యాచింగ్ కూడా చూపిస్తున్నా చూడండి, ఇలా మొత్తం ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది దీంట్లో. అయితే దీని స్పెషల్ ఈ ఐటమ్ది స్పెషాలిటీ ఏంటిది అంటే కంపల్సరీ సెట్ టు సెట్ కంపల్సరీగా తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఆమెనా టెక్స్టైల్లో ధూమ్ ధడాకా ఆఫర్ నడుస్తుంది, దానికోసం ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు ఓన్లీ. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ 1 గ్రామ్ పట్టు ఉంటే మీకు 1 గ్రామ్ పట్టు అందరికీ తెలుసు ఎలా అమ్ముతున్నారు మార్కెట్ వాళ్ళు. కానీ నా దగ్గర నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, మీరు చూడండి. 1 గ్రామ్ పట్టుది నేను ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. గరం గరం వేడి పకోడీ ఐటమ్ ఉంటే ఇలా మొత్తం ఫ్యాన్సీ. అయితే మీరు ఐటమ్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉంటాయి. మొత్తం హెవీ ఇట్లా ఆపోజిట్ కాంబినేషన్లో హెవీ రిచ్ కొంగు ఉంటాయి. మళ్ళీ దీని తర్వాత ఇది మొత్తం శారీ ఇలా మొత్తం ఫ్యాన్సీ వివింగ్ జరీ పైన ఉంటాయి. మళ్ళీ ఇంకా బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఎంత హెవీ జంబు బార్డర్ ఉంటే మీకు ఇలా. మళ్ళీ దీని జాకెట్ కూడా ఆపోజిట్ కాంబినేషన్లో ఇలా మొత్తం ఫ్యాన్సీ జాకెట్ ఉంటే మీకు జాకెట్కి కూడా మొత్తం హెవీ జంబు బార్డర్ వస్తే మీకు. అయితే మళ్ళీ దీంట్లో ఏంటిది అంటే అందరు కస్టమర్స్ అంటున్నారు నాకు 8 పీసెస్ది 6 పీసెస్ది అది సెట్ వద్దు అంటే, ఓన్లీ దీంట్లో 4 కలర్ది మ్యాచింగ్ తీసుకొచ్చిన ఇట్లా మొత్తం ఫ్యాన్సీ ఓన్లీ 4 కలర్ది మ్యాచింగ్ ఇలా 4 కలర్ మ్యాచింగ్ ఓన్లీ ఆమెనా టెక్స్టైల్లో. ఇప్పుడు దీని కాస్ట్ అంటే ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఉగాది వస్తున్నాయి, ఇంకా మ్యారేజ్ సీజన్ నడుస్తున్నాయి, దాన్ని బట్టి స్పెషల్ కాస్ట్ అయితే ఆఫర్ ప్రైస్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 369 rupees only. So next item కూడా చూసుకోవచ్చు, ప్యూర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. దీని స్పెషాలిటీ నేను తర్వాత చెప్తాను మేడం మీకు. ఓన్లీ నేను జస్ట్ ఒక చీర ఓపెన్ చేస్తున్నా, మీరు చూసుకోవచ్చు ఎలా ఉంటాయి చీర మొత్తం ఎలా హెవీ పళ్ళు పైన ఉంటాయి మీకు. ఇంకా మొత్తం శారీలో కింద హెవీ జరీ బార్డర్ ఉంటాయి. మళ్ళీ ఇట్లా డిజిటల్ ప్రింట్లో ఉంటాయి మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ. అయితే దీని స్పెషాలిటీ నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మీరు చూసుకోవచ్చు ఇలా మొత్తం బండల్స్ బండల్స్ అయితే అన్ని మిక్సింగ్ డిజైన్స్ ఉంటాయి.
ప్రతి ఒక్క బండల్లో వేరే వేరే డిజైన్స్. అయితే ఓన్లీ అన్లిమిటెడ్ సరుకు, ఎంత కావాలి అంత బల్క్లో స్టాక్ ఉంది మీకు. అన్ని వేరే వేరే బండల్లో, ప్రతి బండల్లో 10 పీసెస్ది బండల్ కంపల్సరీగా వస్తాయి. అయితే ఇప్పుడు ఓన్లీ దీని ఆమినా టెక్స్టైల్లో స్పెషల్ ఆఫర్ నడుస్తున్నాయి. దానికోసం ఈ ఐటమ్ the cost వచ్చేసి జస్ట్ 249 rupees only. So next item కూడా చూసుకోవచ్చు మీరు. పల్స్ ఉంటాయి చీరలో. నేను ఒక చీర ఓపెన్ చేస్తా చూడండి ఎలా ఉంటాయి మొత్తం చీర. ఫ్యాన్సీ చీరలు ఉంటాయి ఇది. ఇలా మొత్తం ఓన్లీ ఇలా ఐటెంలో దొరకాలంటే ఓన్లీ అందరు కస్టమర్స్ చెప్పాలి ఆమినా టెక్స్టైల్. అయితే ఇలా ఐటమ్ ఇలా ఫ్యాన్సీ రేంజెస్ ఇలా మొత్తం ఈ స్పెషల్ ఆఫర్స్ ఆమినా టెక్స్టైల్లోనే వస్తాయి మీకు. అయితే దీని శారీ కూడా చూసుకోవచ్చు, మొత్తం శారీలో పల్స్ వర్క్ ఉంటే మీకు. మళ్ళీ మొత్తం చీరలో ఉంది, ఓన్లీ కొంగుకి కాదు మొత్తం చీరకి. మళ్ళీ దీని తర్వాత దీని జాకెట్ కూడా ఫ్యాన్సీ జాకెట్ ఉంటే మీకు 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి. ఇంకా హైలైట్ జాకెట్ ఉంటాయి. ఇలా మొత్తం ఫ్యాన్సీ వివింగ్ జరిపైన మీకు ఇంకా థ్రెడ్డింగ్ కూడా ఉంటాయి, దాంట్లో సీక్వెన్స్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. అయితే దీంట్లో కూడా చాలా చిన్న కాంబో షర్ట్ తీసుకొచ్చిన, ఓన్లీ ఇలా 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి మీకు. మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఉందా, ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్. అయితే దీనిది ఇంకొక ఈ డిజైన్ చూస్తున్నా కదా, ఇంకొకటి ఇంతకుముందు నేనే ఇచ్చిన 325 రూపాయలకి నేనే ఇచ్చిన ఐటమ్. ఇప్పుడు నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, ఇది కూడా చూసుకోవచ్చు. ఓన్లీ 1 శారీ ఓపెన్ చేస్తా చూడండి. ఇలా మొత్తం ఫ్యాన్సీ చీర ఉంటాయి విత్ కొంగుకి టజల్స్. మళ్ళీ మొత్తం చీర కూడా చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ ఉందా. దీని జాకెట్ కూడా నేను ఒకసారి చూపిస్తా చూసుకో మీరు. జాకెట్ ఎలా ఉంటాయంటే ఇలా ఫ్యాన్సీ జాకెట్ ఉంటాయి, 1 మీటర్ పైన జాకెట్. ఇంకా హైలైట్ కలర్, దీనిది కూడా highlight colour matching. Only 5 colour 6 కలర్ది కాంబో షర్ట్ ఉంటాయి మీకు. అయితే రెండుట్లో ఏ ఐటమ్ అయినా కొనండి మీరు. ఓన్లీ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్ సీజన్ నడుస్తున్నాయి, ఇంకా మ్యారేజ్ సీజన్ ఉందా దాన్ని బట్టి ఇప్పుడు ఓన్లీ స్పెషల్ ఆఫర్లో ధూమ్ ధడాకా ఆఫర్లో దీని కాస్ట్ పెట్టిన జస్ట్ ఓన్లీ 249 రూపీస్, 249 రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు, ప్యూర్ దుబాయ్ క్రష్. అయితే హెవీ మార్ష్మెల్లో బట్ట పైన ఉంటాయి మీకు. 2 sides fancy weaving zari border ఉంటాయి మీకు. ఇలా నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, మీరు చూసుకోవచ్చు చీర ఎలా ఉంటాయి. మొత్తం డిజిటల్ది ఇది కొంగు ఉంటే మీకు ఫ్యాన్సీ. ఇంకా బార్డర్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉంది బార్డర్. ఇంకా శారీది డిజైన్ కూడా చూసుకోవచ్చు మనం, ఎంత మంచి కనిపిస్తుంది శారీ. ప్యూర్ ఇది దుబాయ్ క్రష్ పైన ఉంటే మీకు చీర. అయితే దీంట్లో ఏంటిది అంటే మళ్ళీ జాకెట్ కూడా ఇలా మొత్తం ఫ్యాన్సీ జాకెట్ ఉంటే మీకు డిజిటల్ ప్రింట్ది. అయితే దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ ఉందా, ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్. మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఉంటే దీనిది స్పెషల్ కలర్ మ్యాచింగ్. ఇంకా దీంట్లో అయితే ఇది ఒకటే డిజైన్ కాదు, ఇంకా ఇంకా 9-10 డిజైన్లో ఉన్నాయి దీంట్లో కావాలంటే మీకు. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఇది ఉగాదిది and marriage season special discount నడుస్తున్నాయి. ఇంకా ఇది సీజన్లో నడుస్తున్నాయి. దాన్ని బట్టి దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు దుబాయ్ క్రష్ అందరి దగ్గర తెలుసు ఎలా ఎలా అమ్ముతున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 349 రూపాయలు. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోవచ్చు. పట్టు పైన ఎంత షైనీ. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్పెషల్గా ఉంది కదా, దాన్ని బట్టి నేను తీసుకొచ్చిన ఈ ఐటమ్. అయితే ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి మీకు. నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా చూడండి, ఎంత హైలైట్ చీర ఉంటాయి. ఇలా మొత్తం ఫుల్ హెవీ రిచ్ కొంగు ఉంటాయి మీకు. మళ్ళీ దీని తర్వాత మొత్తం పోచంపల్లి టైప్ది చీర ఉంటాయి. మళ్ళీ బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఎంత ఇట్లా డబల్ బార్డర్, గ్యాప్ బార్డర్ పైన డబల్ బార్డర్ ఉంటే మీకు మొత్తం శారీ ఎలా మొత్తం ఫ్యాన్సీ ఉంటాయి. మళ్ళీ దీని స్పెషాలిటీ ఏంటి అంటే ఇలా ఆపోజిట్ కాంబినేషన్లో జాకెట్. అయితే జాకెట్కి కూడా మీకు బార్డర్ ఉంటాయి కంపల్సరీగా. అయితే దీంట్లో దీని స్పెషాలిటీ ఏంటిది అంటే దీంట్లో వచ్చేసి 8 కలర్ది కాంబో మ్యాచింగ్. ఇలా కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్ రేంజ్. ఇంకా డిజైన్ కూడా చూస్తున్నా కదా, హైలైట్ డిజైన్ ఉంటే మీకు. అయితే ఈ చీరది షైన్ కూడా చూసుకోవచ్చు, ఎంత మంచి షైన్ కనపడుతుంది దీంట్లో. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తున్నాయి, దాన్ని బట్టి ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ 409 rupees only. So next variety కూడా చూసుకోవచ్చు. ప్యూర్ సిల్వర్ పైన ఆపోజిట్ ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటే మీకు సిల్వర్ పట్టు అందరు కస్టమర్స్ చాలా డిమాండ్ చేస్తున్నారు, నాకు సిల్వర్ పట్టు కావాలి, సిల్వర్ పట్టు కావాలంటే సిల్వర్ పట్టులో ఆపోజిట్ కాంట్రాస్ట్లో తీసుకొచ్చిన చూడండి. ఇలా కాంట్రాస్ట్లో మీకు జాకెట్ ఉంటాయి. మళ్ళీ మొత్తం చీర హెవీ జంబూ బార్డర్ పైన ఇలా మొత్తం ప్యూర్ సిల్వర్ పట్టు ఉంటే మీకు. దీంట్లో దీని స్పెషాలిటీ ఏంటిది అంటే ఓన్లీ జస్ట్ చిన్న కాంబో సెట్ పెట్టిన, ఓన్లీ 4 కలర్ది చిన్న కాంబో సెట్ ఉంది మీకు. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఉగాదిది and marriage season special item నడుస్తున్నాయి ఇది. దానికోసం దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 440 రూపాయలు, 440 rupees only. So next variety కూడా చూసుకోవచ్చు. ప్యూర్ మీనా పైన హెవీ వీవింగ్ జరీ ఉంటే మీకు. నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, మీరు చూసుకోవచ్చు ఎలా ఉంటే మొత్తం శారీ. నేను ఒక చీర ఎంత ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ ఉంటాయి. ఫ్యాన్సీ డిజైనర్ అంటే డిజైనర్. ఇలా 1 మీటర్ పైన కొంగు ఉంటే మీకు. మళ్ళీ దీని తర్వాత మీకు ఇది మొత్తం శారీలో కూడా చూసుకోవచ్చు, ఎంత చిన్న చిన్న పీకాక్స్ కూడా ఉంటాయి అన్నీ. ఇంకా బార్డర్ కూడా చూసుకోవచ్చు, ఆపోజిట్ కాంబినేషన్లో మీనాది బార్డర్ ఉంటే మీకు ఫ్యాన్సీ. అయితే దీంట్లో కూడా స్పెషాలిటీ ఏంటిది అంటే ఓన్లీ జస్ట్ ఇలా 6 కలర్ది మ్యాచింగ్ వచ్చింది మీకు. 6 కలర్స్ కూడా చూసుకోవచ్చు, ఎంత ఎంత మంచి కలర్ కనిపిస్తుంది మీకు. ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్లో ఉంది మీకు. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఉగాది అండ్ మ్యారేజ్ది సీజన్ నడుస్తుంది, దానికోసం ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 569 రూపీస్ ఓన్లీ.
సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోవచ్చు. ఎంత ఫ్యాన్సీ ఐటమ్ తీసుకొచ్చిన ప్యూర్ మార్ష్మెల్లో జార్జెట్ పైన మొత్తం హెవీ సిరోజ్ స్టోన్ వర్క్ ఉంటాయి మీకు. ఇంకా ప్లస్ కట్ వర్క్ కూడా ఉంటాయి. మొత్తం చీర మీకు కట్ వర్క్ పైన ఉంటాయి. ఇంకా లోపల శారీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇలా మొత్తం హెవీ లైనింగ్ కూడా ఉంటాయి మీకు. మొత్తం శారీలో లోపల చూసుకోవచ్చు, లైనింగ్ జరీ ఉంటాయి మీకు. మళ్ళీ సిరోజ్ stone and plus cut work అయితే విత్ ముర్గా ప్రింట్ పైన ఇలా షివోరిది విత్ ముర్గా ప్రింట్ ఉంటే మీకు ఇలా శారీలో. అయితే దీంట్లో కూడా ఓన్లీ చాలా చిన్న కాంబో షర్ట్ వచ్చినాయి చూడండి. ఓన్లీ 6 కలర్ది మ్యాచింగ్ ఉంటాయి ఇలా మీకు. మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎంత ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఉందా, యాంటిక్ కలర్ రేంజ్, ఇలా ఫ్యాన్సీ కలర్ రేంజ్ ఐటమ్ కూడా ఇట్లా యాంటిక్ ఐటమ్ ఉందా. అయితే ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఇది ఆఫర్ నడుస్తునే దాన్ని బట్టి ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎంత ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ప్యూర్ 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 విస్కోస్ జార్జెట్ పైన మీకు బనారస్ది జాకెట్ కూడా ఉంటాయి మీకు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక చీర ఓపెన్ చేస్తాను, మీరు చీర కూడా చూసుకోవచ్చు ఎలా ఉంటే మొత్తం చీర ఇది. ఇలా మొత్తం హెవీ ఫ్యాన్సీ ప్యూర్ బనారస్ది, దీనికి అంటారు ప్యూర్ బనారస్ది విస్కోస్ జార్జెట్. అయితే ఆపోజిట్ కాంబినేషన్లో ఉంటాయి. ఇలా కొంగు మీకు హెవీ రిచ్ కొంగు, ఆపోజిట్ కాంబినేషన్. మళ్ళీ టూ సైడ్స్ బార్డర్ కూడా ఉంటాయి మీకు మొత్తం చీరలు. ఇంకా శారీ మొత్తం హెవీ హెవీ వివింగ్ జరీ ఉంటాయి దీంట్లో. అయితే దీనికి మళ్ళీ స్పెషాలిటీ ఏంటిది అంటే ఇలా జాకెట్ అంటే జాకెట్ మీకు మొత్తం ఇలా బనారస్ది జాకెట్ మళ్ళీ 1 మీటర్ ప్లస్లో ఉంటాయి మీకు. 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటాయి. దీంట్లో కూడా ఓన్లీ చాలా చిన్న కాంబో సెట్ పెట్టిన ఓన్లీ 4 కలర్ది కాంబో సెట్ ఉంది. కలర్స్ కూడా చూసుకోవచ్చు, ఎంత మంచి కలర్ రేంజ్ ఉంది దీనిది, హైలైట్ కలర్ రేంజ్ ఉంది, ఎంత మంచి కలర్ కనిపిస్తుంది. ఆపోజిట్ కాంబినేషన్ది జాకెట్ వస్తాయి. అయితే ఇప్పుడు ఇంతకుముందు నేనే అమ్మిన ఈ ఐటమ్ 599 అలా నేనే అమ్మిన. ఇప్పుడు ఆఫర్ నడుస్తున్నాయి ఉగాదిది special, Ugadi and marriage season special. దానికోసం ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 499, 499 రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు. ప్యూర్ మీకు అది ప్యూర్ పట్టు పైన ఉంటే మీకు ఫ్యాన్సీ డిజైనర్ బనారస్ది చీర ఉంటే మీకు ఫ్యాన్సీ బనారస్ పైన మీకు మొత్తం చీర స్టోన్ ఉంటాయి. నేను ఒక చీర ఓపెన్ చేస్తున్నా, మీరు చూసుకోవచ్చు ఎంత ఫ్యాన్సీ చీర ఉంటాయి. ఇలా దీని కొంగు కూడా చూసుకోవచ్చు, మొత్తం లోపల స్టోన్ వర్క్ పైన ఉంటాయి. మళ్ళీ మీకు ఇది పోచంపల్లిది డిజైన్ వస్తే మీకు ఇది శారీ కూడా చూసుకోవచ్చు ఎంత హైలైట్గా శారీ ఉంది. మళ్ళీ దీని జాకెట్ కూడా చూపిస్తాను నేను. జాకెట్ కూడా హైలైట్గా ఉంటాయి మీకు. ఇలా ఆపోజిట్ కాంబినేషన్లో జాకెట్ విత్ బార్డర్ పైన. మళ్ళీ దీంట్లో కూడా చాలా చిన్న కాంబో సెట్ ఉంది. ఓన్లీ 8 కలర్ది మ్యాచింగ్ ఉన్నాయి, హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి, ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఉంటాయి. ఇంకా చీరది షైనింగ్ కూడా చూసుకోవచ్చు, ఇలా ఎంత మంచి షైనింగ్ కనిపిస్తుంది దీంట్లో. అయితే ఇప్పుడు ఈ ఐటమ్ది ఓ జస్ట్ 6 కలర్ది ఇలా మ్యాచింగ్ వస్తాయి. ఈ ఐటమ్ది ఇప్పుడు ఆమినా టెక్స్టైల్లో ఇది ఉగాది అండ్ మ్యారేజ్ సీజన్ నడుస్తున్నాయి, దాన్ని బట్టి ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 530 రూపీస్, 530 రూపాయలు ఓన్లీ. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోవచ్చు మనం. ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి. ఇది విత్ బాక్స్ ప్యాకింగ్ కంబోలో వస్తే మీకు. ఈ ఐటమ్ నేను ఒక చీర ఓపెన్ చేస్తా చూడండి, ఇలా అపోజిట్ కాంబినేషన్లో ఉంటే మీకు. మళ్ళీ ఈ చీర ఓపెన్ చేస్తే మీకు అన్నీ అర్థమైపోతుంది చీర ఎలా ఉంటాయి ఎలా ఉందని. మొత్తం ఇలా మీకు 1 మీటర్ పైన జాకెట్ ఉంటాయి. మళ్ళీ దీని తర్వాత ఇది కొంగు ఉంటాయి. మళ్ళీ శారీ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత హైలైట్ చీర ఉంటాయి మీకు. ఇలా ఫ్యాన్సీ ఆపోజిట్ కాంబినేషన్ బార్డర్లు. అయితే దీంట్లో కూడా ఓన్లీ 8 కలర్ది మ్యాచింగ్ తీసుకువచ్చిన, ఇలా మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎలా హైలైట్ మ్యాచింగ్ ఉంది, ఎలా హైలైట్ కలర్ రేంజ్ ఉంది. అది కలర్ రేంజ్ చూస్తేనే అందరు పరేషాన్ అయిపోవాలి. ఎక్కడి నుంచి తీసుకువచ్చిన అంటే ఓన్లీ చెప్పాలి ఆమినా టెక్స్టైల్. ఆమినా టెక్స్టైల్లో వచ్చేసి ఈ ఐటమ్స్ కొనాలి ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ. ఎందుకంటే ఇప్పుడు only Ugadi and marriage season నడుస్తున్నాయి, దాన్ని బట్టి ఈ ఐటమ్ది కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు.